Tirupati మహతి కళాక్షేత్రం వేదికలో జరుగుతున్న Shri Padmanabha National Academy of Fine Arts నిర్వహణలో జరుగుతున్న నాటకోత్సవాలు నగర ప్రజలను విశేషంగా ఆకట్టుకుంటున్నాయి. మూడవ రోజు అయిన సోమవారం రాత్రి Tirupati కి చెందిన రవీంద్ర సారథ్యంలో ప్రదర్శించిన కృష్ణపక్షం నాటిక ఆద్యంతం వీక్షకులను కట్టిపడేసింది. మనిషి పతనానికి మధువు మగువ కారణమని, వాటికి బానిసైతే మనిషి పతనం ఎలా జరుగుతుందో ఈ నాటకం ద్వారా కళ్లకు కట్టినట్టు చూపించారు. అనంతరం రేణిగుంటకు చెందిన కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ప్రదర్శించిన మైరావణ పద్య నాటకం ఆహుతులను విశేషంగా ఆకట్టుకుంది. ఈ నాటకోత్సవానికి ముఖ్య అతిథిగా హాజరైన రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి మాట్లాడుతూ, అంతరించిపోతున్న నాటక రంగానికి ప్రతి ఒక్కరూ చేయూతనివ్వాలని, అప్పుడే ఈ నాటక రంగాన్ని భావితరాలకు అందించగలమని సూచించారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు కస్పా పద్మనాభం, వారి సతీమణి సామ్రాజ్యం, కెఎన్ రాజా, జనసేన నాయకురాలు భాగవతుల జయలక్ష్మి, సిద్ధేంద్ర శర్మ, కోటేశ్వరరావు, సుబ్రహ్మణ్యం రెడ్డి, పొన్నాల జేజిరెడ్డి, ధనంజయ రెడ్డి, వెంకటస్వామి తదితరులు పాల్గొన్నారు.
స్థానిక మహతి కళాక్షేత్రంలో Kasba Padmanabham International of Fine Arts 20వ వార్షికోత్సవం సందర్భంగా మహతి కళాక్షేత్రంలో 16 నుంచి కార్యక్రమాలు 4 రోజులు ఉన్నాయి. ఈరోజు మూడో రోజు. ఈ మూడో రోజు కృష్ణపక్షం సాంఘిక నాటకం, అలాగే మైరావం నాటకం రెండు అద్భుతంగా ప్రదర్శించారు కళాకారులు. అలాగే రేపు కూడా ఉంటుంది శ్రీకృష్ణ రాయబారం, రేపు ముగింపు. ఈ కార్యక్రమాలు కస్బా పద్మనాభ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరూ వచ్చి వీక్షించాలి, కళలను మనం బతికించాలి, మన సంస్కృతి సాంప్రదాయాలను భావితరాలకు అందించాలనే ఉద్దేశంతోనే Tirupati లో ఈ కళా సంస్థలంతా ఇటువంటి ప్రోగ్రాంలు చేస్తున్నారు. ఈ కస్బా పద్మనాభం గారు ఈ 4 రోజుల పాటు మహతి కళాక్షేత్రంలో చేస్తున్న కార్యక్రమాలు చాలా బాగా జరుగుతున్నాయి. రేపు కూడా అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని కోరుకుంటున్నాను.